వాతావరణ పరిస్థితుల్లో కర్బన ఉద్గారాలు పెరగటం, దానికి కారణం ఎక్కువ భాగం ఈ ట్రాన్స్పోర్ట్ అవుతున్న వెహికల్స్, ప్రయాణార్థం మనం వాడుతుండే అనేక వాహనాల యొక్క పెట్రోలు, డీజిలు బండ్ల మూలాన, కంబస్షన్ ఇంజిన్స్ మూలాన పర్యావరణ వాతావరణం చాలా దెబ్బతింటున్నది అని చెప్పి తెలుస్తున్నది. అట్లాగే బొగ్గులు కాల్చడం ద్వారా, మిగతా మంటలు తయారు చేయడం ద్వారా కూడా ఈ వాతావరణ కాలుష్యం బాగా పెరిగిపోతున్నది. ఇటువంటి తరుణంలో ప్రతి వారికి కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్, కరెంటుతో ఛార్జ్ చేయబడి బ్యాటరీతో నడిచే వాహనాలు చాలా ఎక్కువగా, నాలుగు చక్రాల బండ్లు కానీ, రెండు చక్రాల బండ్లు కానీ, మూడు చక్రాల బండ్లు కానీ, అటువంటివి ఇంకా ఎక్కువ పెరగవలసిన అవసరం ఉంది. వాతావరణాన్ని కాపాడుకోవటం మనందరి బాధ్యత కాబట్టి ఇటువంటి వాహనాల్ని ప్రోత్సహించవలసిన అవసరం ఎంతో ఉంది. అటువంటి సందర్భంలోనే సూర్యాపేటలో మొదటిసారి ఇటువంటి వాహనాన్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి శ్రీ జనార్దన్ రెడ్డి మిగతా వారు ఏర్పాటు చేసిన ఈ షోరూము అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని, వాహనాలను సరైన కండిషన్లో సర్వీసింగ్ చేసి ఇస్తారని, అమ్మకాల్లోనూ చాలా ఉన్నతి సాధిస్తారని, పర్యావరణాన్ని రక్షించడంలో వారి పాత్ర చక్కగా పోషిస్తారని భావిస్తున్నాను. అందరూ ఇటువంటి దాన్ని ప్రోత్సాహకరంగా తీసుకుని ఉపయోగించుకోవాలి అని చెప్పి కోరుకుంటున్నాను.